స్క్వాట్, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నావు?
బా గుడ్ మార్నింగ్, బాగానే ఉన్నాను. మీరెలా ఉన్నారు? మీ నాన్నగారు లేరా?
సమీర్ వచ్చాడు. ఓ సమీర్, ఎలా ఉన్నావు? ఆయ్ రా మా దగ్గరికి.
వద్దు వద్దు, తన్ని వెళ్ళిపోనివ్వండి సమీర్ని, ఎందుకంటే తను లోక సంబంధమైన విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి మనము దేవుని గురించి మాట్లాడుకోవడం కుదరదు, తను వెళ్ళిపోనివ్వండి.
ఓకే ఓకే సమీర్, నువ్వు వెళ్ళిపోవాయ్, ఓకేనా? మేము కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి.
ఓకే సార్, చాలా మంచి విషయాలు ఈరోజు నేను నేర్చుకోవాలని ఆశపడుతున్నాను. పోయినసారి మీ నాన్నగారు వచ్చినప్పుడు మరి నాకు అబ్రహాం యొక్క వంశావళి గురించి చెప్పి మొదట్లోనే చెప్పి ఆపేశారు, ఎందుకంటే సమయం సరిపోలేదు కాబట్టి తర్వాత చెప్తున్నా అన్నారు. మరి మీకు ఏమన్నా తెలిస్తే చెప్పగలుగుతారా?
తప్పకుండా చెప్తాను స్కాట్, తప్పకుండా చెప్తాను, ఓకేనా? జాగ్రత్తగా విను. తప్పకుండా స్కాట్, అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. మత్తయి ఈ ప్రారంభ అధ్యాయంలో మొదటి పదిహేడు వచనాల్లో ఒక పెద్ద పేర్ల పట్టికను మన ముందుంచాడు. అతను అబ్రహాము మొదలుకొని యేసుక్రీస్తు వరకు ఎవరు ఎవరిని కన్నారు అనే వివరాలు ఇక్కడ మనకు అందిస్తున్నాడు. యేసుక్రీస్తు అబ్రహాము సంతతివాడని, దావీదు వంశావళికి చెందినవాడని నిరూపించడమే ఈ చరిత్ర అంతా చెప్పడం వెనుక ఉన్న ఉద్దేశం. ఎందుకంటే సర్వలోకానికి ఆశీర్వాదంగా ఉంటాడని వాగ్దానం చేయబడిన మెస్సయ్య అబ్రహాము సంతానమై ఉండాలని, దావీదు సింహాసనాన్ని నిత్యము కొనసాగించే వారసుడై ఉండాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఇది మెస్సయ్యకు ఉండి తీరవలసిన మొదటి గుర్తు. అయి క్రీస్తు శకం డెబ్బై సంవత్సరం తర్వాత పుట్టిన ఏ ఇశ్రాయేలుడు కూడా తాను దావీదు సింహాసనానికి వారసుని నిరూపించుకోవడం సాధ్యం కాదు. ఎందుకంటే టైటస్ అనే రోమీయులకు అధిపతి ఇశ్రాయేల్ని ఆక్రమించుకుని వారిని భూదిగంతముల వరకు చెదిరిపోయేలా చేశాడు స్కాట్. ఆ సమయంలో ఆయన చాలా భయంకరమైన విధ్వంసాన్ని సృష్టించాడు. సృష్టించడమే కాదు, మరి వాళ్ళు కట్టుకున్న మందిరాన్ని కూల్చేశాడు. అదే రీతిగా ఇస్రాయల్ దేశం అంతా సర్వనాశనం చేశాడు. అప్పుడు ఈ ఇస్రాయల్ అందరూ కూడా అన్ని దేశాలకి చెల్లాచెదరైపోయారు. దాదాపుగా పదిహేడు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరాల వరకు మళ్ళీ వారు తమ స్వదేశానికి తిరిగి సమకూర్చబడడం సాధ్యం కాలేదు తెలుసా?
సార్? ఓ అట్లానా, ఇంకేం జరిగింది?
మరి మే నెల పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మొదలుకొని ఇశ్రాయేలు దేశానికి తిరిగి సమకూర్చబడిన వారు చెప్పుకునే వంశావళి పట్టికలు ఒకవేళ ఏమైనా ఉన్నా సరే వాటికి ప్రామాణికత ఏముంటుంది? వారు ఒక్క దేశంగా ఉన్నప్పుడు నమోదు చేయబడిన వంశావళి పట్టికలకున్న ప్రామాణికత ఎక్కడో రాసుకుని తెచ్చుకుని తెచ్చిన పత్రాలకు ఉందని ఎలా నిరూపించగలుగుతారు? అయితే వీరు చెదిరిపోయిన సంఘటన ముందు అందుబాటులో ఉన్న వంశావళిలో యేసుక్రీస్తులో నిరూపించబడిన మెస్సయ లక్షణాలు ఉన్న వేరువేరు కనిపించరు. కాబట్టి ఈ వంశావళి జాబితా యేసుక్రీస్తే రానియున్న మెస్సయగా నిరూపించబడడానికి అనుకూలపడే విధంగా దేవుడు చరిత్ర సంఘటన నిర్దేశించారు. తర్వాత మనం నెక్స్ట్ పద్నాలుగు తరాల గురించి చెప్పుకుందాం, సరేనా? ఓకేనా? నాకు చాలా సమయం అవుతుంది, నేను ప్రేయర్కి వెళ్ళాలి. నీకోసం ప్రార్థన చేస్తాను. God bless you.
Okay sir, అట్లాగే నేను వెళ్తాను, నాకు కూడా సమయం అయింది. Thank you sir.